ఉరుకూటి చైతన్య ఆధ్వర్యంలో మట్టి విగ్రహాలు పంపిణీ. NHRPF గాజువాక. ఈరోజు గాజువాకలో NHRPF జోనల్ అధ్యక్షులు ఉరుకూటి చైతన్య గారి ఆధ్వర్యంలో NHRPF జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జోనల్ కార్యాలయం ప్రారంభించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా NHRPF సంస్థ చైర్మన్ టిఎస్ రామచంద్ర నాయుడు గారు, అలాగే విశిష్ట అతిథులుగా NHRPF managing director T Subbarao గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కె మాధవీలత గారు పాల్గొన్నారు. అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వినోద్ బాలు గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ కిరణ్ గారు మరియు ఇతర గాజువాక యూత్ నాయకులు, అలాగే ఈ కార్యక్రమంలో NHRPF జోనల్ సభ్యులు, జిల్లా కార్యనిర్వహణ అధ్యక్షులు ఎం గోపి గారు, state social media member G Ravikumar గారు, అలాగే కార్యదర్శులు హేమంత్ గారు, కనకరాజు గారు, అల్తీ మురళి గారు, జొన్నాడ రమేష్ గారు, మహిళా సభ్యులు జ్యోతి ప్రభ గారు, వెంకటలక్ష్మి గారు మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు. అలాగే కార్యక్రమం ప్రారంభం అనంతరం ఉచిత మట్టి వినాయక విగ్రహాలు వితరణ కార్యక్రమం చైతన్య గారి చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక సిఐ పార్థసారథి గారు విచ్చేశారు.